ఇక నమస్కారం అండి. ఇప్పుడు మనం ఇక ఇప్పటి వరకు మనం చూసిన వీడియోల్లో ఈ అనుప్రాసానికి సంబంధించినటువంటి అన్ని అలంకారాలు అయిపోయాయి, 4 అలంకారాలు అయిపోయినాయి. ఇక ముక్తపద కష్టం కూడా చూసేసాం రెండో పాటు. ఇక మూడవది యమకము అండి. ఈ అర్ధలంకారాల్లో చివరిది యమకం. ఈ యమకం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం అండి. పద్యపాదంలో కానీ వాక్యంలో కానీ, పద్యపాదం ఆరు వాక్యంలో కానీ ఒకే పదం అర్ధభేదంతో, ఈ అర్ధభేదం వచ్చిందంటే మనకి గుర్తు రావాల్సింది చేకానుప్రాస అలంకారం. అర్ధభేదం అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటండి? చేకానుప్రాసం. చేకానుప్రాసంలో కూడా అర్ధభేదంతో పదాలు వెంట వెంటనే వస్తాయి ఇక్కడ. కానీ ఇక్కడ చూడండి, ఒకే పదం అర్ధభేదంతో విధానంతో అంటే కొంచెం గ్యాప్తో వస్తాయి అన్నమాట, వెంట వెంటనే రావు. ఇక్కడ యమకం అంటే వెంట వెంటనే రాదండి. అదే అయితే మన చేకానుప్రాసలో అయితే వెంట వెంటనే వస్తాయి అర్ధభేదంతో. చేకానుప్రాసకే యమకానికి తేడా అదండి. చూడండి, రావడమే మనకి యమకం అంటారు. ఉదాహరణలు చూడండి, రెండు ఉదాహరణలు ఇచ్చాడు మనకి. లేమ ధనుజుల గెలవలేమ, లేమ లేమ రెండు అర్ధభేదంతో ఉన్నాయండి. ఇందులో లేమ అంటే పిలుస్తున్నట్టు, లేమా మనం గెలవలేమా, గెలవలేమాలో ఉన్న లేమాకి ఇక్కడ ఉన్న లేమాకి అర్థం వేరండి, అర్ధభేదం ఉంది. ఇక పైపెచ్చు ఆ పదాలు వెంట వెంటనే రాలా, వాటి మధ్యలో ఇంకా వేరే పదాలు కూడా వచ్చాయి. ఇది యమకం అండి. నెక్స్ట్ ఇంకో ఉదాహరణ చూడండి. ఆ తోరణం శత్రువులతో రణానికి లేదా కారణం. తోరణం శత్రువులతో రణానికి కారణం అయ్యింది. ఇక్కడ రణం వచ్చింది, ఇందులో కూడా రణం ఉంటుంది, ఇక్కడ రణం ఉంది. మీరు గమనిస్తే రణం అనేది ఇక్కడ తోరణంలో ఉన్న రణం వేరండి, పోరు యుద్ధం. ఇక్కడ తోరణం అంటే ఏంది? గడప కట్టేది. శత్రువులతో రణానికి, ఇక్కడ రణం అంటే యుద్ధం. కారణం, కారణం అంటే పోరు కాదు కండి, అది ఒక రీజన్, అర్థం వేరు. కానీ మనకేమొచ్చిందంటే ఇక్కడ కొంచెం విధానంతో గ్యాప్తో రావడం జరిగింది. అర్ధభేదంతో కూడినటువంటి పదాలు ఒక వాక్యంలో కానీ పద్యంలో కానీ కొంచెం ఒక విధానంతో వస్తే కనుక దాన్ని యమకం అని పిలుస్తారండి. ఆ అలంకారాన్ని యమక అలంకారం అని పిలుస్తారు. ఇక ఈ చేకానుప్రాస, లాటానుప్రాస, యమకాలకు సంబంధించినటువంటి ఒక చిన్న డిఫరెన్స్ అనేది మీకు అందరికీ చెప్తానండి, చూస్తూ ఉండండి. ఇక్కడ మీరు గమనించండి, నేను చేకానుప్రాస, యమకం, లాటానుప్రాస ఈ మూడు అలంకారాల యొక్క డిఫరెన్స్ ఏంటో మీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఒక చిన్న ఎగ్జాంపుల్తో. చూడండి, ఇక్కడ చేకానుప్రాస అంటే మనం నేర్చుకున్నాం, అర్ధభేదంతో పదాల జంట మనకు వెంట వెంటనే రావాలండి. అర్ధభేదంతో ఉండేటువంటి పదాలు వెంట వెంటనే రావాలి. యమకంలో అయితే అర్ధభేదంతో పదాలు కొంచెం గ్యాప్తో రావాలి, వెంట వెంటనే రాకూడదు. అదే లాటానుప్రాసంలో అయితే అర్ధభేదం లేకుండా, అర్థంలో ఎలాంటి భేదం లేకుండా భావభేదం అంటే తాత్పర్య భేదంతో పదాలు వెంట వెంటనే రావాలి. ఇక్కడ చూడండి, ఇక్కడేమో అర్ధభేదం, మనం ఇక్కడ చూడాల్సింది అర్ధభేదం.
అర్ధభేదంతో, ఇక్కడ అర్ధభేదంతోనే, ఇక్కడ అర్ధభేదం లేకుండా. లాటానుప్రాస అంటే అర్ధభేదం లేకుండా, చేకానుప్రాస యమకం అంటే అర్ధభేదంతో. ఇక్కడ చూడండి పదాలు ఎలా రావాలి, వెంట వెంటనే రావాలి. ఇక్కడైతే పదాలు కొంచెం గ్యాప్తో విధానంతో రావాలి, కొంచెం గ్యాప్తో విధానంతో రావాలి. ఇక్కడ తాత్పర్య భేదంతో పదాలు, తాత్పర్య భేదం. అక్కడ అర్ధభేదం అయితే ఆ రెండింటికి, దీనికి అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదంతో పదాలు ఎలా రావాలి, వెంట వెంటనే రావాలి. వెంట వెంటనే వచ్చేటట్టయితే చేకానుప్రాస లాటానుప్రాస. అర్ధభేదంతో వచ్చేటట్టయితే చేకానుప్రాస యమకం, చేకానుప్రాస యమకం. అదొకటి తాత్పర్య భేదం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. ఈ మూడింటికి డిఫరెన్స్ అదేనండి. ఇది వెంట వెంటనే వస్తుంది, ఇది కొంచెం గ్యాప్తో వస్తుంది, అది కూడా వెంట వెంటనే వస్తుంది. ఇది అర్ధభేదంతో వస్తుంది, ఇది అర్ధభేదంతోనే వస్తుంది, ఇది అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదంతో వస్తుంది. అర్ధభేదం కాకుండా తాత్పర్య భేదంతో వస్తుంది. అదొక చిన్న కోడ్ గుర్తుపెట్టుకుని చాలు. అర్ధభేదం, అర్ధభేదం, అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదం. పదాలు వెంటనే వస్తే, పదాలు విధానంతో వస్తే, పదాలు మళ్ళీ వెంటనే వస్తాయి. ఆ చిన్న మీరు ఆ యొక్క చైన్ గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. ఈ మూడింటి దగ్గరే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం మనం ఎక్కువ. చేకానుప్రాస, యమకమా, లాటానుప్రాస. ఎటువంటి కన్ఫ్యూజన్ వద్దండి. సేమ్ ఇలాంటిదే మీ నోట్బుక్లో నోట్ చేసుకోండి, మీకు ఎలాంటి కన్ఫ్యూజన్స్ రావండి. ఒక్కసారి చూసుకుని వెళ్ళండి, మీకు కన్ఫ్యూజన్స్ ఉండవు, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీటికి సంబంధించినటువంటి ఒకటే పదాన్ని నేను తీసుకొని ఈ మూడింటికి ఉదాహరణగా ఇచ్చాను. ఇక్కడ చూడండి, విచారింపని పని చేయరాదు. ఇందులో పని పని అని వెంట వెంటనే వచ్చాయండి. అది కూడా విచారింపనిలో ఉన్నటువంటి పని వేరు, ఇక్కడ ఉన్న పని వేరు. అర్ధభేదం ఉంది, పదాలు వెంట వెంటనే వచ్చాయి. చేకని ప్రాసకు సంబంధించి ఉదాహరణ సాటిస్ఫై అయింది. ఇదే పదాన్ని నేను యమకంలో అయితే ఎలా రాస్తానో ఒకసారి చూడండి. విచారింపని పని ఉంది, ఎటువంటి పని మనం చేయరాదు. ఎటువంటి పని, విచారింపని ఎటువంటి పని అంటే ఇక్కడ అర్ధభేదం ఉంది. విచారింపనిలో ఉన్నటువంటి పని వేరు, అదే ఆ పదంతో కలిసి ఉంది. ఇక్కడ వచ్చిన పని వేరు, ఈ రెండింటికి అర్ధభేదం ఉంది. అలానే వెంట వెంటనే అలా మధ్యలో ఎటువంటి అనే పదాన్ని నేను తీసుకొచ్చి యాడ్ చేశాను. ఇదే పదానికి మధ్యలో ఎటువంటి అని పెట్టాను, అంతే, యమకంగా మారిపోయింది. విచారింపని ఎటువంటి పని మనం చేయరాదు, అంతే. నెక్స్ట్ అదే ఉదాహరణ, తల్లికి సాయంగా చేసేది పని పని, తల్లికి సాయంగా చేసేది పని పని.
ఈ పనులన్నింటిలో కూడా తల్లికి సాయంగా చేసే పనులే నిజమైన పని. ఇక్కడ పని అంటే ఒకటే మీనింగ్, రెండింటికి అర్థంలో భేదం అయితే లేదు, రెండు ఒకటే అర్థం, కానీ తాత్పర్యం వేరు. పనులన్నింటిలో కల్లా ఏ పని గొప్పది అంటే తల్లికి చేసే సాయంగా చేసే పనే పని. ఇలా తాత్పర్య భేదంతో మీకు దీన్ని వివరించానండి. అందుకని ఇది లాటానుప్రాస. ఇది చాలా చిన్న కోడ్ అండి, గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ. ఈ ఆర్డర్ రాసుకోండి: చేకానుప్రాస, యమకం, లాటానుప్రాస. అర్ధభేదం, అర్ధభేదం, అర్ధభేదం లేకుండా భావభేదం. వెంట వెంటనే వస్తాయి, విధానంతో వస్తాయి, వెంట వెంటనే వస్తాయి పదాలు. అది గుర్తుపెట్టుకోండి, చాలా సింపుల్గా ఉంటుంది. సరే, ఇక ఈ వీడియో, ఈ చిన్న టిక్ మీకు కనుక నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.